నమస్తే అండి, మాది జీజీహెచ్ రాజమండ్రి టీచింగ్ హాస్పిటల్ నుంచి వచ్చామండి. గత పదిహేను సంవత్సరాలుగా మేము అవుట్సోర్సింగ్ కేటగిరీలో చేస్తున్నాము. మాకు వచ్చే జీతం పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనభై ఏడు రూపాయలండి.
పదమూడు వేలు పదమూడు వేల ఎనభై ఏడు
మాకు జీతం చాలని చాలని జీతంతో గొడ్ల చాకరీ చేస్తున్నామండి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మా మమ్మల్ని నాన్న వాళ్ళు ఎవరు లేకుండా మేము విధులు నిర్వహిస్తూ గొడ్డు చాకరీ చేసుకుంటూ చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మాకు జీతాలు సమాన పనికి సమాన వేతన కల్పించాలని మేము సార్ని కలిస్తే వచ్చామండి. అదేవిధంగా మాకు గవర్నమెంట్ వచ్చే ఏ పథకాలు మాకు వర్తించట్లేదండి.
ఏ పథకాలు కూడా మాకు వర్తించట్లేదు.
అది ఆధార్ కార్డు కానీ ఏది రావట్లేదు సారు, అమ్మఒడి కానీ ఏది రావట్లేదు సారు. మాట్లాడితే గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేసి మాకు ముద్ర వేసేస్తున్నారండి. మాకు గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ అనే మాటే తప్ప మాకు జీతాలు సరిపోవట్లేదు సారు. మాకు పిల్లలు రెంట్ కట్టుకోవాలి సారు, ఏడు వేలు ఆరు వేలు రెంట్ అండి. మా పిల్లల ఫీజులు కానీ మేము తింటాక కానీ బతుం కానీ మాకు జీతం సరిపో సరిపోవట్లేదు సార్. మాకు మాకు గవర్నమెంట్ కొంచెం ఏ గవర్నమెంట్ వచ్చినా ఏదో చేస్తారు ఏదో చేస్తారు ఏదో చేస్తారు అనేసి ఆశతో ఎదురు చూస్తున్నాం తప్ప రోజులు గడుతున్నాయి, సంవత్సరాలు గడుతున్నాయి, నెలలు గడుతున్నాయి కానీ సార్ కానీ మాకు న్యాయం జరగట్లేదు సార్. కానీ దీనిపైన మీరు గవర్నమెంట్ మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా అవుట్సోర్సింగ్ అన్ని జిల్లాలుగా అందరం వచ్చాం సార్. మేము ఏదో జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అన్న ఆశతోటి మెడికల్ డిపార్ట్మెంట్ మొత్తం అందరం వచ్చాం సార్ మేము. మరి దీనిపై మీరు స్పందించి మాకు త్వరగా న్యాయం జరగాలని జరిగి ఆశపడుతున్నాం సార్. మేము హాస్పిటల్ సేపు మొత్తం అందరం వచ్చాం సార్.